ఆంధ్రా యువతి అరుదైన ఘనత సొంతం చేసుకుంది. అంతరిక్షంలోకి అడుగుపెట్టే తన కల తీరుతుంది. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలుకు చెందిన కుంచెల కైవల్యారెడ్డి అమెరికాలోని వ్యోమగామి శిక్షణకు ఎంపికైంది. ఫ్లోరిడాలోని టైటాన్ స్పేస్ ఇండస్ట్రీస్ ఆధ్వర్యంలో జరిగే ఈ శిక్షణ కోసం ప్రపంచవ్యాప్తంగా 36 దేశాల నుంచి వేలాది మంది పోటీ పడగా 150 మంది మాత్రమే అర్హత సాధించారు. వారిలో కైవల్యారెడ్డి ఒకరు. వ్యోమగామి శిక్షణ 4 ఏళ్ల పాటు కొనసాగనుంది. దీనిని విజయవంతంగా పూర్తి చేసిన వారు 2029లో అంతరిక్ష యాత్రకు వెళ్తారు. ఈ యాత్రలో వారంతా భూమి నుంచి 300 కిలోమీటర్ల ఎత్తు కక్షలో పరిభ్రమించనున్నారు. మొత్తం 5 గంటల పాటు సాగే ఈ మిషన్లో సుమారు 3 గంటల పాటు జీరో గ్రావిటీలో గడుపుతారు. కైవల్యకు నాసా మాజీ వ్యోమగామి, 224 రోజులు అంతరిక్షంలో గడిపిన విలియం మెక్ ఆర్థర్, బ్రెజిల్ తొలి వ్యోమగామి మార్కోస్ పోంటేస్ వంటి ప్రముఖ నిపుణులు శిక్షణ ఇస్తారు. కైవల్యారెడ్డికి చిన్నప్పటినుంచే అంతరిక్షం, ఖగోళ శాస్త్రంపై ఆసక్తి ఉండేదని కైవల్య తెలిపింది. భవిష్యత్తులో జర్మనీలో ఆస్ట్రోఫిజిక్స్ చదివి ఖగోళ శాస్త్రవేత్త కావాలన్నదే తన లక్ష్యమని చెబుతోంది.